మాది అమరుల బంధుమిత్రుల సంఘం. నేను రాష్ట్ర అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు అంజమ్మ నా పేరు. ఈ సారయ్య అలియాస్ సుధాకరు అలియాస్ సుధీరు ఈయన encounter అనేది పట్టుకొని కాల్చి చంపారు. ఈ ఒక్క ఎన్కౌంటరే కాదు, ప్రతి ఎన్కౌంటర్లోనూ వాళ్ళని పట్టుకొని కాల్చి చంపుతున్నారు. అదే మావోయిస్టుల పేరుతోని కూడా ఆదివాసీల్ని ఇప్పుడు ఈ సంవత్సరం 3 నెలల కాలంగా వందలాది మందిని ఆ పేరుతో చంపేసి భయభ్రాంతుల్ని చేసి ఆదివాసీలను అక్కడి నుంచి తరిమేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని అంబానీ, ఆదానీ లాంటి కంపెనీలకి వాళ్ళు ఇవ్వదలుచుకున్నారు. అందుకే ఈ మారణ హోమాన్ని సృష్టిస్తున్నారు అనేది మేము చెప్పదలుచుకున్నాము. ఈ మావోయిస్టుల పేరుతోని జరిగేటువంటి ఆదివాసీల హననకాండ ఆపివేయాలి అని చెప్పి చెప్తున్నాము. ఒక 2 కిలోమీటర్లకు ఒక చోట సైనిక క్యాంపులు పెట్టడం జరిగింది గవర్నమెంటు. అక్కడ ఏమున్నదని 2 కిలోమీటర్లకి ఒక చోట సైనిక క్యాంపులు పెట్టారు. ఎందుకు వాళ్ళని చంపేస్తున్నారు అనేది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయం. దీన్ని మనం ఖండించాలి. అక్కడ ఉన్నటువంటి 1/70 చట్టాన్ని, ఎందుకంటే ప్రభుత్వాధినేతలే చట్టాలను గౌరవించకపోతే ఇంకెవరు గౌరవిస్తారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 1/70 చట్టాన్ని కానీ, 5th షెడ్యూల్ని కానీ, 6th షెడ్యూల్ని కానీ వాళ్ళు గౌరవించాలని, అక్కడ సైనిక క్యాంపులు ఎత్తివేయాలని, అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు విద్యని, వైద్యాన్ని, అట్లాగే మంచినీటిని అన్నీ కూడా అందించి వాళ్ళు మంచిగా జీవించటానికి ఏర్పాటు చేయాలని చెప్పి బంధుమిత్రుల సంఘంగా కోరుతున్నాము. అట్లా కాకుండా వాళ్ళని హత్యలు, అత్యాచారాలు చేసి చంపేస్తే ఇదేమీ సమిచిపోదు, ఇంకా వాళ్ళు ఎదురు తిరిగి పోరాడేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి బంధుమిత్రుల సంఘంగా చెప్తూ ఈ ఎన్కౌంటర్లో అమరులైనటువంటి వాళ్ళకి, అట్లాగే అక్కడ హత్య చేయబడ్డ ఆదివాసీలందరికీ కూడా అమరుల బంధుమిత్రుల సంఘం వినమ్రంగా తల వంచి వాళ్ళకి నివాళులర్పిస్తూ జోహార్ అమరవీరులకు, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా, పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా,
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. పోరాడదాం పోరాడదాం, పోరాడదాం పోరాడదాం. జోహార్లు కామ్రేడ్ సారన్న, జోహార్లు కామ్రేడ్ సారన్నకు, జోహార్లు కామ్రేడ్ సుధీర్కు, జోహార్లు కామ్రేడ్ మురళికి, జోహార్లు తరళపల్లి అమర వీరులకు, జోహార్ తరళపల్లి ముద్దు బిడ్డలకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, పోరాడదాం రాజ్యాంగకు వ్యతిరేకంగా, పోరాడదాం బూట ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, పోరాడదాం, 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 పోరాడదాం.